వైద్య ఆరోగ్య శాఖలోని NHM కింద CHOలుగా పనిచేస్తున్న గత రెండు సంవత్సరాలుగా జీతభత్యాల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాము. దీనికి సంబంధించి మా న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రంలో నిరసన తెలియజేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖలోని NHM కింద CHOలుగా పనిచేస్తున్న గత రెండు సంవత్సరాలుగా జీతభత్యాల విషయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నామని, దీనికి సంబంధించి మా న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన శాంతియుతమైన నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు CHOలు నంద్యాల జిల్లాలో నిరవధిక సమ్మె చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మేము గత ఆరు సంవత్సరాలుగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లము. మా యొక్క ఆరు సంవత్సరాల నుంచి మా యొక్క ప్రధానమైన డిమాండ్, న్యాయమైన డిమాండ్ ఏంటంటే, మేము ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా మాకు ఎటువంటి గుర్తింపు లేకపోవడం ఒకటి. రెండోది వచ్చేసి మాకు ఉద్యోగ భద్రత లేదు, ఆర్థిక భద్రత లేదు, రెండూ లేవు. ఈ రెండింటి వలన మా యొక్క కుటుంబాలు పోషించుకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము. మేము అడిగేటివన్నీ న్యాయమైన డిమాండ్లు. మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన ప్రతి గైడ్ లైన్ మేము స్టేట్ వాళ్ళని అడుగుతున్నాము. మా యొక్క కడుపు కోత గుర్తించి గవర్నమెంట్, మేము లాస్ట్ మంత్ ఏడో తేదీ నుంచి నిరో ఈ ధర్నాలు చేస్తూ ఉన్నాము. విజయవాడన ఇరవై నాలుగు ఇరవై ఐదు చేసిన ధర్నా, మహాధర్నా చేసినా కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడం వలన మేము ఈ విధంగా నిరవధిక సమ్మెకు దిగడం జరిగినది. ఇప్పుడైనా గవర్నమెంట్ మా యొక్క బాధను గుర్తించి మా యొక్క సమస్యలు తీరుస్తారని మేము ఆశిస్తున్నాము. ఇంకా మేము ప్రజలకు మంచి సేవలు అందిస్తూ, ఇప్పుడే మేము మేము ప్రజెంట్ అందిస్తున్న సేవలు అన్నీ గవర్నమెంట్కి తెలుసు. ఇప్పటికైనా మా యొక్క కడుపు కోత గుర్తించి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు హారిక. నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మేము ఒక ప్రభుత్వము గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన ఒక గ్రాడ్యుయేట్ అయితే రూరల్ లెవెల్లో మంచి సర్వీసెస్ని అందించగలుగుతుంది, హెల్త్ రూరల్ హెల్త్ డెవలప్మెంట్ జరుగుతుంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్ మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేయడం జరిగింది. ఆ ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేసిందో ఆ దానికి సంబంధించిన పూర్తి న్యాయం మేమైతే చేస్తున్నాము. ఆ విలేజ్లో బీపీ షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ, ప్రతి లేదంటే ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ మేము ట్రీట్మెంట్ అందిస్తున్నాము. అలాగే నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్స్ అన్నింటిని కూడా మేము ప్రతి ఒక్కటి రూరల్ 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 లో మేము ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము.
ప్రతి ఒక్క సిహెచ్ఓ ఒక్కొక్క విలేజ్ హెల్త్ క్లినిక్ లో రెండు వందల నుంచి మూడు వందల వరకు పేషెంట్స్ కి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి నెల నెల చెక్ చేస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తా ఉండి, ప్లస్ ఇంకా కొత్త కేసెస్ ఏమైనా ఉన్నాయని వాటిని వాటిని ఫైండ్ అవుట్ చేయడము, అది హై రిస్క్ పేషెంట్స్ ని మేము హయ్యర్ హయ్యర్ సెంటర్స్ కి రెఫర్ చేయడము, చేసిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ అందిన తర్వాత మళ్ళీ ఫాలో అప్ చేయడము, రీహాబిలిటేటివ్ సర్వీసెస్ కానీ ఇవన్నీ కూడా మేము రూరల్ హెల్త్ లో రూరల్లో మేము ఇవన్నీ కూడా హెల్త్ సర్వీసెస్ అందిస్తా ఉన్నాము. ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేయడం జరిగిందో ఆ ఆ ఉద్యోగానికి మేము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నామండి. కానీ ఎందుకో మరి గవర్నమెంట్ కి మా వైపు తిరిగి చూడాలని కూడా అనిపించట్లేదు. పదివేల మంది సిహెచ్ఓలు కూడా ఈ రోజు ఇరవై ఐదు వేల జీతానికి పనిచేస్తున్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్క ఏ ఒక్క ఉద్యోగిని కూడా ఈ ఇంత శాలరీకి పనిచేస్తలేదండి. కానీ గవర్నమెంట్ చెప్పుకోవడం ఏమో మాకు నలభై వేల జీతం ఇస్తా ఉన్నారు, ఏ స్టేట్ లో లేనటువంటి అంత జీతం ఇస్తా ఉన్నారని స్టేట్మెంట్లు ఇస్తా ఉంది. కానీ ఏ ఒక్క సిహెచ్ఓ కూడా మేము నలభై వేల రూపాయల జీతం రిసీవ్ చేసుకోవడం లేదండి. ఇరవై ఐదు వేలు అయితే ఖచ్చితంగా రిసీవ్ చేసుకున్నాము. ఆ ఇన్సెంటివ్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు. పదహైదు వేల ఇన్సెంటివ్స్ ఎప్పుడు వస్తాయి, దేనికి కట్ అవుతున్నాయి, ఆ ఎందుకు అనేది కూడా మాకు తెలియదు. ప్రతిసారి ఒక్కో దానికి ఒక్కొక్క లింక్ పెట్టి మాకు ఇన్సెంటివ్స్ కోత పెడతా ఉన్నారు. దయచేసి మేము ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. ఆరు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు వేల జీతానికి పనిచేస్తా ఉన్నాము. మా పిల్లలైతే కానీ ఫ్యామిలీ అయితే కానీ మేము ఎలా ప్లాన్ చేసుకోవాలనేది మాకు తెలియడం లేదండి ఇరవై ఐదు వేల జీతంతో. అలాగే ఆరు సంవత్సరాలు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ గైడ్ లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళని రెగ్యులర్ చేసుకోవాలని గైడ్ లైన్స్ ఉన్నాయి. కానీ ఆ గైడ్ లైన్స్ వాటిని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి. ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓని రెగ్యులర్ చేసుకోవాలని ఇది మా ప్రథమ డిమాండ్. తర్వాత twenty three percent hike N H M లో పనిచేసిన ప్రతి ఒక్క ఉద్యోగికి ఇంప్లిమెంట్ చేశారు, మరి మాకైతే ఇంప్లిమెంట్ చేయలేదు. మేము దాన్ని కూడా అడుగుతా ఉన్నామండి. తర్వాత ఎఫ్ఆర్ఎస్ గురించి వచ్చేసి ఆ మేము ఫీల్డ్ స్టాఫ్ ఉన్నాం కాబట్టి మేము హామ్లెట్ విలేజెస్ కి వెళ్ళి అక్కడ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎఫ్ఆర్ఎస్ నుంచి మాకు మినహాయింపు ఇవ్వాలని గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. తర్వాత మేము ఒక మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకపోవడం వలన సిస్టంలో ఎక్కడ ఎక్కడ స్టాఫ్ డెఫిషియన్సీ ఉంటేనో, ఎక్కడ నీడ్ ఉంటేనో, ఏ పారామీటర్ లో ఉంటేనో దాంట్లో మమ్మల్ని బఫర్స్ లాగా యూజ్ చేస్తా అన్నారు. దయచేసి మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇవ్వడం వలన మేము గవర్నమెంట్ మమ్మల్ని ఏ ఉద్దేశంతో మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేసిందో ఆ ఆ దాన్ని మేము ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాము. మేము దయచేసి ప్రభుత్వం గుర్తించాలండి. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, న్యాయమైన పోరాటం చేస్తా ఉన్నాము. మా ఆవేదనను గుర్తించి ప్రతి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎనిమిది వేలు పదివేల మంది సిహెచ్ఓస్ లో ఎనిమిది వేల మంది ఆడపిల్లలు ఉన్నారండి, ఆడబిడ్డలు ఉన్నారు. ఈ ఆడబిడ్డల ఆవేదన అంతా ప్రభుత్వం గుర్తించి మాకు తగిన న్యాయం చేయాలని ఈ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటా ఉన్నామండి. Thank you.
నమస్తే సార్, నా పేరు మల్లీశ్వరి, తిమ్మాపురం పిఎస్సి, ఐలూరు ఆ, ఐలూరు సబ్ సెంటర్ కింద వర్క్ చేస్తున్నాను. మేము గత సిక్స్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. మేము టూ థౌజండ్ ఎయిట్లో ఎగ్జామ్ రాసాము. నైన్టీన్ నుంచి రిక్రూట్ అయ్యాము. నైన్టీన్లో సిక్స్ మంత్స్ ట్రైనింగ్ తీసుకొని, ట్రైనింగ్ తర్వాత ఇక్కడ మళ్ళీ ఎగ్జామ్ రాసి దాంట్లో క్వాలిఫై అయ్యి వచ్చాము. ఎగ్జామ్ తర్వాత క్వాలిఫై క్వాలిఫై అయిన తర్వాతనే ఇందులో జాబ్లో రిక్రూట్ చేయడం జరిగింది. ఈ జాబ్లో రిక్రూట్ అయిన తర్వాత స్టార్టింగ్లో జాబ్ చార్ట్ అనేది ప్రాపర్గా ఉండేది. పోయే కొద్దీ పోయే కొద్దీ ఎలా ఉందంటే అసలు ఆ, మాకంటూ సబ్ కరెక్ట్ జాబ్ చార్ట్ అనేది ఏమి లేదు. సిక్స్ ఇయర్స్ తర్వాత రెగ్యులరైజేషన్ చేయాలని ఉంది, కానీ రెగ్యులరైజేషన్ ఇంతవరకు చేయలేదు. ఆ, మామూలుగా ఇది ఎన్హెచ్ఎం వాళ్ళకి అందరికీ శాలరీస్ అనేవి ఇంక్రిమెంట్ అయ్యాయి, ఎక్సెప్ట్ సిహెచ్ఓస్కి తప్ప అందరికీ రెగ్యులరైజేషన్ అనేది అయ్యింది. మేము మామూలుగా హెచ్డబ్ల్యూసిలో ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ సర్వీసెస్ అన్ని అందిస్తున్నాము. దాంతోపాటు పద్నాలుగు రకాల డయాగ్నోస్టిక్స్ టెస్టులు చేస్తున్నాము. ఎఫ్డిపి సర్వీసెస్ అందిస్తున్నాము. నూట ఐదు రకాల సబ్ సెంటర్ లెవెల్లో నూట ఐదు రకాల మందులు అనేది అవైలబుల్ ఉన్నాయి. ఓ అన్ని రకాల సర్వీసెస్ గ్రామ ఆ, గ్రామ లెవెల్లో అందిస్తున్నా కూడా మాకు గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్టు ఇవ్వలేం ఇవ్వడం లేదని అనుకుంటున్నాను. దయచేసి మా సర్వీసెస్ అనేది గ్రామ గ్రామీణ లెవెల్లో సర్వీసెస్ అన్ని గుర్తించి మాకు సహాయం చేయాలని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you sir.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.